Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జోగి రమేష్ అరెస్టు, రిమాండ్ అన్నీ అయిపోయి ఆసుపత్రిలో జరిగిన విధ్వంసం వీటన్నిటికి సంబంధించి పక్కన పెడితే అసలు కేసు వివరాల్లోకి వెళ్తే పూర్తి స్థాయిలో గుట్టుమట్లు ఏంటి, అసలు ఎవరెవరు దీంట్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా సిట్ అధికారులు గట్టిగా పట్టుకున్నారు. దాంతో ఇక జోగి రమేష్ అరెస్ట్ అనేది వారెంట్ ఇష్యూ చేశారా ఇంకోట అని చెప్పి నిన్న చాలా యాగి చేశారు. దాదాపు రెండు గంటల హైడ్రామాతో పారిపోవాలని ట్రై చేసినప్పటికీ కూడా ఎక్కడా కుదరక మొత్తానికి లొంగిపోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలిసినటువంటివే. అయితే సిట్ అధికారులు దీంట్లో ఎక్కడ దాకా వెళ్ళారా అంటే ఎవరెవరు ఇందులో పాలు పంచుకున్నారు అనే స్థాయి దాకా మొత్తం ఆధారాలు లభించాయని చెప్పి చెప్తున్నారు. పూర్తి స్థాయిలో నగదు లావాదేవీలు అలాగే మొత్తం ఆధారాలు ఇవన్నీ కూడా లభించాయని చెప్తున్నారు. ఇందులో ఎవరెవరు ఉన్నారో అని చూస్తే ఏ వన్ నిందితుడిగా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన స్టేట్మెంట్ ఆధారంగా ఇందులో జోగి రమేష్ మాత్రమే కాదు, జోగి రమేష్ సోదరుడు రాము కూడా ఇందులో ఉన్నాడు. ఆ రాముని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో అద్దేపల్లి వివరాల ప్రకారం పూర్తి స్థాయిలో ఎవరెవరు నగదు లావాదేవీలు చేశారు, ఎక్కడెక్కడి నుంచి చేశారు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈయనకి ఎక్కడెక్కడి నుంచి నగదు అందింది, అలాగే ఈయన ఎక్కడెక్కడగా సెటిల్ సెటిల్మెంట్లు లేదంటే సెటప్ అంతా ఏర్పాటు చేశాడు నకిలీ మద్యం తయారు చేయడానికి, కూటమి ప్రభుత్వం మీద ఎలాగైనా సరే బురద జల్లేటువంటి ప్రయత్నం చేయాలి అనే ఉద్దేశంతో కూటమిని ఇబ్బంది పెట్టాలి, చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో జోగి రమేష్ ఎటువంటి కార్యాచరణకి పాల్పడ్డాడు అన్ని విషయాలు కూడా దీంట్లో చెప్తున్నారు. ఇది ఇక్కడ మాత్రమే కాదు, వైసీపీ హయాంలోనే ఎప్పుడైతే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళడం, వివరణ పేరుతోటి, విజ్ఞాపన పత్రం ఇవ్వడం పేరుతోటి, ఆ దాడి జరిగిన తర్వాత మంత్రి పదవి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ప్రకటించడం, ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా పార్టీలో ఉన్న సీనియర్ నేతలు కొడాలి నాని లాంటి వాళ్ళని పక్కన పెట్టేసి మంత్రి పదవి పీకేసి వాళ్ళకి ఆ ప్లేస్లో జోగి రమేష్కి మంత్రి పదవి ఇవ్వడం, ఇంకా ఇచ్చిన తర్వాత అసలు అసలైనటువంటి వ్యాపారానికి ఆయన తెరతీయడం, అద్దేపల్లి జనార్దన్ రావు, గోవర్ధన్ ఇలాంటి వాళ్ళందరినీ కూడా చూసుకొని పెద్దిరెడ్డి అండ ఉందో లేదో అయితే తెలియదు, ఎందుకంటే చిత్తూరు జిల్లా అంతా కూడా పెద్దిరెడ్డి హవానే ఉంటుంది కాబట్టి అక్కడ కూడా సెటప్ ఏర్పాటు చేయగలిగాడు అంటే మరి వారికి తెలియకుండా ఉండదు అన్నటువంటి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. సో ఈ మొత్తం అంతా సినారియోలో ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని కల్తీ మద్యాన్ని అప్పటి నుంచే ఈ విధంగా చేయడం, దీనికి ఆఫ్రికా లింకులు, ఆఫ్రికాలో లింకులు ఎక్కడి నుంచి వచ్చాయని చూస్తే గతంలో ఒక కథనంలో మనం చూపించాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ కజిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఈ డిస్టిలరీస్ వాటిని అన్నింటినీ కూడా బ్యాన్ చేస్తున్నావు అని చెప్పి ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక చిన్న దేశంలో వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో ప్రకటించిన నేపథ్యం అంతా కూడా మనం చూసాం. సో ఆ లింకుల్ని ఇండియాకి తీసుకొచ్చి, ఇండియాలోనూ అందులోనే ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇక్కడ కల్తీ లిక్కర్ వ్యాపారం వాళ్ళ ఫార్ములా ఎక్కడి నుంచి ఏంటి అనేది తెలియదు, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ తప్పుడు వ్యాపారాలు వీటన్నిటికీ సంబంధించి గతంలో జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా ఎవరిని అసలు ఆ నోటి దురుసుతోటి ఏ ఒక్కరిని కూడా వదల్లా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. సో కల్తీ మద్యానికి కూటమిదే బాధ్యత అని ఇప్పుడు అంటున్నాం. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కూటమిది బాధ్యత ఉంది. ఏంటంటే ఈ పద్నాలుగు పదహారు నెలల పాటు, అంటే దాదాపుగా ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి మనకి ఇష్యూ నడుస్తుంది కాబట్టి బయటకు వచ్చి, బట్ బిఫోర్ that intelligence వాళ్ళు కానీ లేదంటే ఎక్సైజ్ వాళ్ళు కానీ కూడా దీన్ని కనుక్కోలేకపోయారా అన్నటువంటి ఒక ప్రశ్న మిగిలిపోయింది. దానికి సమాధానం కూటమి ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి ఈ బాధ్యత కూటమిది కూడా ఉంది. సో పరోక్షంగా జోగి రమేష్ చేస్తున్నటువంటి వ్యాపారానికి కూటమి మద్దతు కూడా ఉంది అని చెప్పి ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. ఇది వాస్తవం. వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు తిట్టుకున్నా సరే ఇది కఠోరమైనటువంటి వాస్తవం కాబట్టి చెప్పుకోవాల్సిందే. అయితే ఇక్కడ అల్టిమేట్గా వస్తున్నటువంటిది జోగి రమేష్ కేవలం ఒక మంత్రిగా ఆయన అనుచరులతోటి ఇంకో చోట రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల, అంటే ఇప్పుడు ఇబ్రహీంపట్నం దగ్గర కావచ్చు, లేదంటే గుడివాడ గన్నవరం దగ్గర కావచ్చు, అట్ the same time Mulakala Cheruvu కావచ్చు, ఇలాంటి ఏరియాల్లో పట్టుబడినటువంటి ఈ కల్తీ మద్యానికి సంబంధించినటువంటి అంశంలో ఈయనకి ఎవరెవరు సహకరించారు, ఎంత స్థాయిలో ఉత్పత్తులు చేశారు, ఈ సెటప్ అంతా పెట్టడానికి ఈయనకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, దీంట్లో ఉన్నటువంటి అసలు వాటాదారులు ఎవరు, ఎవరి అనుమతులతోటి ఎవరి కనుసన్నల్లో కూడా ఇవన్నీ జరిగాయి, ఎవరికి తెలియకుండా చేయలేదు అంటే చాలా నమ్మశక్యంగా ఉండదు. జోగి రమేష్కి అంత స్థాయి అయితే డెఫినెట్గా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సెటప్ ఏర్పాటు చేసుకుని కల్తీ మద్యాన్ని ఎవరికి తెలియకుండా చేయాలి. ఎందుకంటే పదహారు నెలలు పద్నాలుగు నెలల పాటు కూడా కూటమి ప్రభుత్వంలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అధికారులకి కూడా తెలియకుండా ఈ మద్యం దందాన్ని నడిపించారు. దానికి మళ్ళీ ఆయుధ పూజలు కూడా చేశారు. ఇదంతా చూస్తూ ఉంటే ఇది డెఫినెట్గా ఓన్లీ జోగి రమేష్ది మాత్రమే కాదు, వెనకాల ఇంకా చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి, అసలు వాటాదారులు వేరే ఉన్నారు అన్నటువంటిది మాత్రం చాలా స్పష్టం. సిట్ ఇక దానికి సంబంధించినటువంటి ఆధారాలు వారు ఎవరు అనే దాని మీద ఫోకస్ పెడుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం బయటకు వచ్చాక అసలు ఎంత, ఎందుకంటే గతంలో ఈ కల్తీ లిక్కర్కి సంబంధించి లేదు liquor scam number point one ఏదైతే మనకు ఉందో, ఎన్నికలకు ముందు జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో అమ్మకాలు చేసినటువంటి మద్యానికి సంబంధించి ఉత్పత్తి ఎక్కడైంది, ఏ డిస్టిలరీలు ఎవరు, ఎంతెంత డబ్బులు వెళ్ళాయి, అలాగే ఎంతెంత కమిషన్లు, ప్రభుత్వం అమ్మినటువంటి దాంట్లో ఆదాయం ఎంత, ఆదాయం ఉంటే అప్పులు ఎందుకు చేశారు, ఈ వివరాలన్నిటితో సరిపోల్చుకున్నది అది ఒకటైతే దాంట్లోనే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బిగ్ బాస్కి చేరాయి అంటే మరి ఈ కల్తీ లిక్కర్కి సంబంధించి దీంట్లో బిగ్ బాస్కి ఇంకెంత చేరుండొచ్చు, అలాగే ఇందులో ఇంకెవరు వాటాదారులు ఉన్నారు, ఇంకెవరు పెట్టుబడిదారులు ఉన్నారు, ఇవన్నీ కూడా సిట్ బయట పెట్టాలి. సో ఒకదానికొకటి లింక్డ్గా ఆ లిక్కర్ పాయింట్ వన్ కేసు, ఇక్కడ టూ పాయింట్ ఓ కేసు రెండూ కూడా నడుస్తూనే ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా కనిపిస్తున్నటువంటిది పైకి వైసీపీ నేతలు కనిపిస్తున్నారు. ఇప్పుడు ఇందులో కల్తీ లిక్కర్కి సంబంధించి జోగి రమేష్ కింగ్ పిన్గా ఉన్నారు అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. సో అసలు వాటాదారులు ఎవరు అనేది ఇప్పుడు బయట పెట్టాలి. దీని మీద మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.